అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే Vinayakachavithi గురించి. మనకు రాబోయే 7వ తేదీ Vinayakachavithi కదా. ఈ వీడియో Vinayakachavithi లోపల చూసిన వారు తప్పకుండా ఆ వినాయకుని అనుగ్రహం తప్పకుండా ఉంటుందండి. ఇక ఆలస్యం చేయకుండా విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకొని ఈ కథను ప్రారంభిద్దామా? vinayakudu అంటేనే పరిపూర్ణతకు ప్రత్యక్ష స్వరూపంగా చెప్పబడుతుంది. vinayakudu తన భక్తుల జీవితాలలో అవాంతరాలను తొలగించుటయే కాకుండా సరైన మార్గంలో పయనించుటకు పూర్తి నిర్దేశం చేయగల భక్తుల ప్రగాఢ నమ్మకం. అటువంటి వినాయకుని పుట్టినరోజైన భాద్రపద శుద్ధ చవితి నాడు Vinayakachavithi పండుగగా మనం అందరం జరుపుకుంటూ ఉంటాం. ganapathi కి సిద్ధి బుద్ధి అనే భార్యలు, క్షేముడు లాభుడు అనే కుమారులు కూడా ఉన్నారని కథలు చెబుతున్నాయి. ఇక్కడ భార్యలంటే శక్తులు, పుత్రులంటే శక్తి ద్వారా ఉత్పన్నమయ్యే ఫలాలన్నమాట. పనిలో కౌశల్య బుద్ధి, దానిలో సిద్ధించే సిద్ధి, వీటితో పొందిన ఫలాలు క్షేమం, లాభం. అలా అర్థం చేసుకున్నప్పటికీ బ్రహ్మచారి అయిన ganapathi భార్యాబిడ్డల వెనుక తత్వం బోధపడుతుంది. ఆయా పండుగలలో దేవుళ్లకు ఉన్న మూర్తుల పూజించటమే తప్ప విగ్రహాన్ని రూపొందించటం ఉండదు. ఆ సంప్రదాయం Vinayakachavithi లో మాత్రమే ఉంది. శాస్త్ర ప్రకారం చెరువు మట్టితో 9 అంగుళాలకు మించిన విగ్రహం చేసుకోవాలి. 9 రోజుల పూజ ముగిశాక మట్టిని తెప్పించిన చోటే నిమగ్నం కూడా చేయాలి. దీని వెనుక భౌతిక తాత్విక రహస్యాలు కూడా ఉన్నాయి. వర్షాకాలంలో గ్రామ వాస్తవులంతా చెరువు నుండి మట్టిని తీయటానికి పూడిక తీసినట్లవుతుంది. ఇది భౌతిక లాభం. అలాగే భగవంతుడు తయారు చేసిన ఈ శరీరం కూడా ఉన్నన్ని రోజులు ఎంత వైభోగం అనుభవించినా పంచభూతాలలో కలిసిపోవాల్సిందే అన్న శాశ్వతం కాదని సత్యం ఇందులో మనకు బోధపడుతుంది. ganapathi జలరూపాన్ని ప్రతినిధి కనుక నీళ్ళలో లయం చేయడానికి వచ్చిన చోటుకే చేరుకుంటారనేది అర్థం. ఔషధ గుణాలున్న ప్రతిని పూజానంతరం నీటిలో కలపడం వల్ల వర్షాకాలంలో నీటిలో చేరిన సూక్ష్మ క్రిములు నశించిపోతాయి. అందుచేతనే ఒక్క వినాయకుడిని పూజిస్తేనే అన్నింటా విజయాలు సొంతమవుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం ఉంది. తర్వాత ఎటువంటి కార్యక్రమాన్ని చేపట్టినా మొదట వినాయకుని పూజ చేయటం హిందువుల ఆనవాయితీగా కూడా ఉంది. తద్వారా ఎటువంటి ఆటంకాలు లేకుండా పనులు పూర్తవుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. అసలు మట్టి వినాయకుడినే ఎందుకు పూజించాలి అంటే గణపతికి సంబంధించిన పురాణ కథల్లో కనిపిస్తూ ఉందండి. మట్టి గణపతిని పూజించటానికి పురాణ శాస్త్ర ప్రకారం కూడా ఉంది. గణపతి లీలా వైభవాన్ని చెబుతున్న సూతుల మహర్షి వారిని శౌనకాదులు ఒక సందేహం అడుగుతారు. ఓ మహర్షి, ఈ వినాయక చవితి వ్రతమనందు మట్టితో చేసిన గణపతిని పూజించటానికి కారణం ఏమిటి? పూజ తరువాత వినాయక ప్రతిమను నీటిలో నిమగ్నం చేయడం ఏంటి అని అడుగగా, అప్పుడు మునీంద్రులారా, మంచి ప్రశ్నే వేశారు, తప్పకుండా చెబుతాను వినండి. పరమేశ్వరుడు విశ్వవ్యాపిత అంతటా ఉన్న పరమాత్ముడే. ఆయన తత్వం కలిగిన భూమి కాబట్టి తొలుత మట్టితో గణపతిని చేసి గణపతి యొక్క విశ్వ వ్యాపకత్వాన్ని ప్రకటించారు. విశ్వవ్యాపకత్వం కలిగి ఉన్నది ప్రకృతి స్వరూపమైన మట్టి ఒక్కటి మాత్రమే. దాని నుండే సకల జీవులు సృష్టింపబడతారు. దాని నుండి లభించే పోషక పదార్థాల ద్వారానే సర్వజీవులు జీవించబడతారు. చివరకు సర్వజీవులు మట్టిలోనే లయమైపోతాయి. ఇదే సృష్టి రహస్యం, ఇదే పరబ్రహ్మతత్వం. ఈ సత్యాన్ని చూడటానికే నాడు పరమేశ్వరుడు పరబ్రహ్మ స్థూల రూపమైన భూమి నుండి మట్టిని తీసి దానితో విగ్రహాన్ని చేసి ప్రాణం పోశాడు. గణేశఖండం ప్రకారం శివుడే వినాయకుడి రూపాన్ని మట్టితో తయారు చేశాడని కూడా తెలుపబడింది. మృత్తికయే పరబ్రహ్మ కనుక మట్టితో వినాయకుడిని చేసి పరబ్రహ్మ స్వరూపంగా పూజించటం ఆనాటి నుండి ఆచారంగా వస్తుంది. అంతేకాదు, మట్టి ఎక్కడైనా ఎవరికైనా లభిస్తుంది. దానికి భేద ధనిక అనే తారతమ్యం కూడా లేదు కదా. సర్వ సమానత్వంను ఏకైక తాత్కరణం భూమి. మట్టి అంటే వసుధ. బంగారంతో విగ్రహం కొందరే చేసుకోగలగరు, విఘ్నేశ్వరుడు అందరివాడు కదా. అందుకే మట్టితో ఎవరైనా విగ్రహం చేసుకోగల అదృష్టాన్ని ప్రసాదించాడు పరమశివుడు. నేడు సమస్తాలి అదే ఆచరిస్తున్నారు. సర్వజీవ సమానత్వను ప్రతీక మట్టి కనుక మట్టి వినాయకునితో పూజిస్తే సర్వ సుఖాలు సకల సంపదలు కూడా లభిస్తాయని పరమేశ్వరుడు వరం అనేది ఇస్తాడు. అందుకే మట్టి విగ్రహాన్ని ప్రాధాన్యం ఇంత ప్రాముఖ్యత ఉంది. అందుకే వినాయక చవితి రోజు మట్టి విగ్రహాన్ని పూజించటం శ్రేష్టం. vinayakudu అంటే విఘ్నేశ్వరుడు కదా. మనం ఏ పని చేయ తలపెట్టినా ముందు వినాయకుడిని పూజిస్తే మనకు ఆ పనిలో ఎలాంటి అవరోధాలు ఏర్పడవని మన నమ్మకం. అందుకని ఎప్పుడు కూడా తొలి పూజ వినాయకుడికే చేయాలి. అయితే వినాయకుడి జీవితం నుంచి మనం ఓ 5 ముఖ్యమైన విషయాలు తెలుసుకొని వాటిని మనం మన నిత్య జీవితంలో పాటించినప్పుడు ఆయా విషయాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఒకటి, విధి నిర్వహణ ముందు. అంటే పార్వతి గణేశుడి బొమ్మను తయారు చేసి దానికి ప్రాణం పోసి తన ఇంటికి ఆయన్ను కాపలాగా ఉంచి స్నానానికి వెళ్తుంది కదా. అప్పుడు శివుడు ఇంటికి వచ్చి లోపలికి వెళ్ళబోతే గణేశుడు అడ్డుకుంటాడు. శివుడు తాను ఫలానా అని చెప్పినా గణేశు వినడు. తన కర్తవ్యం ఇంటిలోకి ఎవరిని రానియకుండా చూసుకోవడం మాత్రమే. అదే విషయం పార్వతి కూడా vinayakudu చెబుతుంది. కాబట్టే సాక్షాత్ ఆ మహాశివుడు వచ్చినా సరే గణేశుడు తన ప్రాణాలు పోయినా విధి నిర్వహణ పూర్తి చేసి తీరుతాడు. ఆయనలో ఉన్న ఆ గుణాన్ని నిజంగా మనం కూడా అలవాటు చేసుకుంటే మన లక్ష్య సాధనలో మనం ఏదైతే సాధించాలి అనుకుంటామో అది తప్పకుండా సాధించగలమని ఇందుకు సంకేతం. రెండవది, తల్లిదండ్రుల కన్నా ఎవ్వరూ ఎక్కువ కాదు అన్న గణేశుడు కుమారస్వామితో ఎవరిని గణపతిగా చేయాలి, గణాధిపతిగా చేయాలని ఆలోచిస్తున్న శివపార్వతులకు వారికి ఒక పరీక్ష పెడతారు. వారిద్దరిలో ఎవరు ముందుగా ముల్లోకాలు ఉన్న పుణ్యక్షేత్రాలను చుట్టి వస్తారో వారినే గణాధిపతిగా నేను నియమిస్తాను అని చెప్తారు. దీంతో కుమారస్వామి వెంటనే తన వాహనమైన నెమలపైన కూర్చొని యాత్రలకు బయలుదేరుతాడు. కానీ బుద్ధిశాలి అయిన గణేశుడు మాత్రం తల్లిదండ్రులైన శివపార్వతులే దేవుళ్ళుగా భావించి వారి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి గణాధిపతి అవుతాడు. నిజంగా సమాజంలో ప్రతి ఒక్కరు కూడా తమ తమ తల్లిదండ్రులను దైవంగా భావించి జాగ్రత్తగా చూసుకోవాలన్న విషయం మన ganapathi దగ్గర మన జీవితంలో నేర్చుకోవాల్సిన ఒక ముఖ్య సంఘటన. తర్వాతది, తప్పు చేసిన వారిని క్షమించడం. vinayakudu ఒకసారి సుష్టిగా భోంచేసి ఆపసోపాలు పడుతూ పడుతూ వెళ్తూ ఉంటే అతన్ని చూసి చంద్రుడు నవ్వుతాడు. దీంతో vinayakuduకి కోపం వచ్చి చంద్రుణ్ణి ఆకాశంలో నుంచి పూర్తిగా కనిపించకుండా పొమ్మని చెప్పి శాపం పెడతాడు. అయితే వెంటనే ఆ తప్పు తెలుసుకున్న గణేశుడు చంద్రునికి ఆ శాపం నుంచి విముక్తి కలిగిస్తూ కేవలం ఒక్కరోజు మాత్రమే కనిపించకుండా పొమ్మని శాపాన్ని మారుస్తాడు. అలా ఎవ్వరు తప్పు చేసినా క్షమించాలనే గుణాన్ని vinayakudu జీవితం గురించి జీవితంలో నుంచి మనం తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి. నాలుగవది, చేపట్టిన పనులు పూర్తి చేయటం. దీనికి ప్రతీకగా వేదవ్యాసుడు చెప్పిన మహాభారతాన్ని vinayakudu తాళపత్ర గ్రంథంపై రాస్తాడని సంగతి చాలామందికి తెలిసిన విషయమే. అయితే తాను ఆ పురాణాన్ని మొత్తం చెప్పడం పూర్తి చేసే వరకు మధ్యలో ఆగకూడదని వ్యాసుడు చెబుతాడు. దీంతో vinayakudu మధ్యలో కనీసం విశ్రాంతి అయినా లేకుండా నిరంతరాయంగా అలా మహాభారత గ్రంథాన్ని వ్యాసుడు చెప్పింది చెప్పినట్లుగానే రాస్తూ ఉంటాడు. ఓ దశలో గ్రంథం రాసేందుకు ఉపయోగించే అంటే ఘట్టం అంటే పెన్ను లాంటిది విరిగిపోతుంది. అయినా సరే గణేశుడు తన దంతాల్లో నుంచి ఒక దంతాన్ని విరిచి గ్రంథం రాయటం పూర్తి చేస్తాడు. కానీ మధ్యలో ఆగడు. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది, ఏ పని చేపట్టినా ఎన్ని అవరోధాలు వచ్చినా వెంటనే ఆ పనిని పూర్తి చేయాలి. మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో ఆపకూడదు. చేపట్టిన పనిని పూర్తి చేయాలన్న విషయం వినాయకుడి దగ్గర నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయం. ఐదవది ఆత్మగౌరవం అండి. ఓసారి శ్రీ మహావిష్ణువు ఇంట్లో జరిగే శుభకార్యానికి దేవతలందరూ వెళ్తారు. సర్వలోకానికి గణేశుణ్ణి కాపలాగా ఉంచి అందరూ వెళ్తారు. అయితే వినాయకుడి ఆకారం తమకు నచ్చనందున ఆయన్ను అక్కడ నుంచి వారు వెళ్ళిపోమ్మన్నానన్న సంగతి గణేశుడికి తెలుస్తుంది. దీంతో దేవతలకు ఎలాగైనా గుణపాఠం చెప్పాలనుకున్న గణేశుడు వారు వెళ్లే దారిలో అన్ని గుంతలు ఏర్పడేలా చేయమని మూషికాన్ని ఆదేశిస్తాడు. మూషికం అంటే ఎలుక. వినాయకుడి వాహనం ఎలుక కదా. మూషికం దేవతలు వెళ్లే దారంతా తవ్వి గుంతలమయం చేస్తుంది. దీంతో ఆ దారిలో వెళ్తున్న దేవతలు రథం ఒకటి గుంతలో దిగబడిపోతుంది. వారు ఎంత ప్రయత్నించినా సరే ఆ రథాన్ని బయటకు లాగలేకపోతారు. అటుగా వెళ్తున్న ఓ రైతును పిలిచి సాయం చేయమంటారు. అతను వచ్చి గణేశుణ్ణి ప్రార్థించి ఒక్క ఉదుటున గుంతలో దిగబడిన రథాన్ని బయటకు లాగేస్తాడు. దాంతో దేవతలు ఆశ్చర్యపోతారు. vinayakudu అన్ని అవరోధాలను తొలగించే దైవం కనుక ఆయన్ను ప్రార్థించి రథాన్ని లాగానని రైతుడు చెప్పగానే దేవతలు సిగ్గుతో తల వంచుకుంటారు. వారు చేసిన తప్పు వారికి అప్పుడు అర్థమవుతుంది. దీంతో వినాయకుడి వద్దకు వెళ్ళి క్షమాపణలు కూడా కోరుతారు. అయితే దేవతలందరూ తన ఆకారం పట్ల అయిష్టత ప్రదర్శించినా vinayakudu మాత్రం అందుకు ఏమీ బాధపడకుండా ఆత్మగౌరవంతో అలా వ్యవహరించడం అతనకు ఇష్టమేనన్నట్టు అదే అతన్ని మనం అతని దగ్గర నుంచి ఆదర్శనీయంగా తీసుకోవాలి. ఆయనలో ఆ ఉన్న ఆ గుణాన్ని మనం కూడా అనుసరించాల్సిందే. ఎవరేమన్నా సరే ఏ పరిస్థితుల్లోనైనా మన ఆత్మగౌరవం మనం కోల్పోకూడదు. vinayakudu జీవితంలో జరిగిన ఆ సంఘటన మనకు ఆ సత్యాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. విన్నారు కదా అండి, వినాయకుడి గురించి మనం తెలుసుకున్న కొన్ని విషయాలు మీకు ఎంతగానో నచ్చి ఉంటాయి అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చి ఉంటే లైక్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. మరో మంచి ఆధ్యాత్మిక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.